నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మోసం, నీచం, నికృష్టం. అసలు ఇలాంటి వాడి గురించి మాట్లాడటం అనవసరం.
Hello guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. దోస్తులు, ఇయాలైతే గమ్మత్ గమ్మత్ ఫన్నీ వీడియోలను, ఇంకా కొన్ని ముచ్చటైన ధూమ్ ధామ్ డాన్సులను, అలాగే చిలిపి తమాషా వేషాలను పట్టుకొచ్చాను. వీటిని చూసి మీరైతే భలే ఉన్నాయిరా వీడియోలు అని మెచ్చుకుంటారు గిట కావచ్చు. మరి సో సో ఫన్నీగా ఉండే ఈ వీడియోకి జర్రంతా ఒక లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మొదలెట్టేసుకుందాం మన వీడియోలని. ఈ భయ్య నడుచుకుంటా వెళ్తూ పక్కనే నిలబడున్న ఆంటీని భయపెడతాడు. మరి ఊకే నడుచుకుంటా పోతే ఏం బాగుంటుంది, ఇలా ఏడిపిస్తేనే కదా సరదా ఉంటది అనుకుండో ఏమో గాని ఆంటీనైతే సక్సెస్ఫుల్ గా భయపెట్టేసిండు సుమి. ఇక్కడి గుడ్డి కన్ను భయ్యాకి దండిచ్చి కొత్త బండికి వేయరా అంటే అన్న మాత్రం మంచిగా పిల్ల మెడలా వేస్తాడు.
చిటికలే.
పిల్లేమో ఫస్ట్ లా పరేషాన్ల పడతది, కానీ తర్వాత సర్లే అని నవ్వుకుంటది. ఇదండి అసలు వ్యవహారం, తక్కువలో బండి కొనడం, పిల్లను పడేయడం అంటే.
అంతేగా.
దోస్తులు, ఈ అన్నని వాళ్ళ కాబోయే ఆవిడ నాకు డాన్సర్స్ అంటే ఇష్టమని చెప్పిందో ఏమో గాని అన్నయ్య అయితే భలే చక్కగా నాట్యమాడనికే తెగ కష్టపడుతూ ఉన్నాడు. మరి ఈ డాన్స్ కి అమ్మాయిలు ఇంప్రెస్ అవ్వుడు ఏందో తెలియదు గాని డాన్స్ అయితే బానే కుమ్మేసిండు పో. ఇక్కడ ఆల్రెడీ డాన్స్ నేర్చుకొని వచ్చిన ఈ ఆంటీ అంకుల్స్ కుర్చీని మడత పెట్టి పాటపై అచ్చం మహేష్ బాబు లానే డాన్స్ చేసి ఏ రేంజ్ లో ఇరుగదీస్తున్నారో చూడండి.
ఆ కుర్చీని మడతపెట్టి.
ఇంకిగ ఈ పెళ్లిలో వచ్చిన దోస్తుగాళ్ళు స్టేజ్ మీద అటు ఇటు బిత్తర సూపులు చూస్తూ తిరిగి ఓ రేంజ్ ల డాన్స్ ని చెడు కూడా ఆడుకుంటారు. ప్రొఫెషనల్ డాన్సర్స్ కూడా ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వరనుకుంటా. ఇలాగే ఇంకో పెండ్లిల గిట ఈ దోస్తుగాళ్ళ లాకనే ఇంకో దోస్తుగాళ్ళు డాన్స్ దుమ్ము దులుపుతూ ఉంటారు. మా దోస్తుగాళ్ళు ఉంటారు దేనికి, మా దోస్తుగాళ్ళు ఉంటారు దేనికి, డాన్స్ చేయంట్రా అంటే ఇగో ఈ రేంజ్ లా తాగుడు తాగి తిప్పుడు తిరుగుతూ ఉంటారు. అది సరిపోయినట్టుగా మళ్ళీ ముఖాల ముఖాబులా అంటారు.
I'm telling that.
కుక్కలెక్క దొర్లి తందనాలాడుతూ ఉంటారు.
ఏంటండి అరాచకం?
అమ్మాయిల ముందర అనవసరమైన డాన్సింగ్ షోలు స్టంటులు వేస్తూ ఉంటారు.
అంతేగా.
అదే మా దోస్తులంటే. బ్రో అమ్మాయిల డాన్స్ చూపెట్టవా అనేగా అక్కడికే వస్తున్నా అక్కడికే. చూడండి, అమ్మాయిలు మనలా కాదు, మా ఫ్రెండ్స్ లా అయితే అస్సలు డాన్స్ చేయరు. వాళ్ళ డాన్స్ కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఆ రేంజ్ లో డాన్స్ చేస్తారండి అమ్మాయిలు. ఎవడైనా సూపు తిప్పుకోకుండా వాళ్ళనే చూస్తా ఉంటారు.
ఇంకిగా ఈ భార్యాభర్తలను చూడండి, వీళ్ళైతే ఏం డాన్స్ చేస్తున్నారో ఏమో గాని ఊపుడైతే బానే ఊగుతున్నారు. బహుశా దీనినే ఊపుడు డాన్స్ అంటారేమో. అరే దంచవే మేనత్త కూతురా, ఓడ్లు దంచవే మా గుండె మదరా. పాట సరిగ్గా తెలియదు కానీ ఏంది వాయ్ నిజంగా ఇలా దంచుతారా? మేబీ వీళ్లకు డాన్స్ రాదనుకుంటా, సో ఈ విధంగా కంటిన్యూ అవుతున్నట్టున్నారు. ఓకే ఓకే కానియండి కానియండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇక్కడ ఈ పెళ్లిలో ఫోటోగ్రాఫర్లు ఉన్నారు, వీడియోగ్రాఫర్లు ఉన్నారు, ఎడిటర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. అయినా సరే పెళ్లి జంట మాత్రం వాళ్ళ ఫోన్లలో వీడియోలు ఫోటోలు గుంజుకుంటున్నారు. మరి పైసలు లేకనో లేకుంటే ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్లకు బొక్క పెడదామని చూస్తున్నారో వాళ్ళకే తెలవాలి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఫోన్ల ఫోటో గుంజుకోనికే మరి ఎందుకండి అంత డబ్బు ఖర్చు చేసి వాళ్ళను పిలుచుకొని రావడం?
నిజమేనయ్యా పుల్లారావు.
ఇందాక అమ్మాయిలు బా డాన్స్ ఆడతారని అన్నాను కదూ, సారీ అండి. ఎందుకంటే ఇక్కడ నిలబడున్న ఈ అమ్మాయిని చూడండి, అప్పటిదాకా బానే నిలబడుంది గాని మధ్యలో డీజే సప్పుడు రాగానే ఇంకిక అమ్మాయిల ఏం దూరిందో ఏమో గాని అదేదో దయ్యం లెక్కనే ఊగిపోతనే ఉంటది. ఏ రేంజ్ లో ఉంటదంటే ఆ డాన్స్ చెప్పడం కష్టం, చూసుకోండి.
నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ సాయి చూడకుంటే చిందేస్తాను చూడు, జంపులెక్కడ జారి మిఠాయా.
ఇంకిక లాస్ట్గా ఈ అబ్బాయి డాన్స్ ని చూడండి. మరి నిన్నటి ఎగ్జామ్ లో మంచి మార్కులు వచ్చినాయో లేకుంటే స్ట్రేట్ ర్యాంకు డిస్ట్రిక్ట్ ర్యాంకే కొట్టిండో గాని డాన్స్ అయితే ఇరగదీస్తున్నట్టే ఉన్నాడు కదా. సో మరి దోస్తులు చూశారు కదా, ఇయాల్టి వీడియో అయితే ఇంతే. చివరి దాకా చూశారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. వీలైతే మీ దోస్తులకు గిట్టంగా షేర్ చేయుర్రి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.